నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
నెంబర్ 3 బోర్డు మీద మీరు ఆల్రెడీ నెంబర్ 3 అని రాశారు. నెంబర్ 3 జాతకులు అంటే నెంబర్ 3 రోజు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది చెప్పబోతున్నారా?
అవునండి,
సో నెంబర్ 3 పుట్టటమైనా డెస్టినీ 3 అయినా కూడా ఇది వర్తిస్తుంది అనుకోవచ్చా?
అన్నీ మీరు నెంబర్ 3 అనేది ఎక్కడ లింక్ అయినా మీకు ఇది వర్తిస్తుంది. రాశికి, డెస్టినీకి,
రాశికి కూడా వర్తిస్తుంది.
రాశికి కూడా వర్తిస్తుంది, మిథున రాశికి కూడా వర్తిస్తుంది.
అప్పుడు మిథున రాశి
3 అనేది మన జీవితం ఇప్పుడు 3వ తారీఖు అది కూడా వర్తిస్తుంది.
ఆబ్వియస్ గా.
సో 3 చూసుకుందాం. 3 అంటే గురు దత్తాత్రేయ, గురువుకి సంబంధించిన నంబరు. వీళ్ళల్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే గుడ్ స్టార్టర్, అంటే అర్లీ సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. 20కో 25కో ఒక జాబ్ అనేది జాయిన్ అయిపోతారు. ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే 4-5 ఫీల్డ్లు మారుతారు. ఈ పని ఆ పని మధ్యలో వదిలేస్తారు. 30, 40 అర్థం కాదు. స్థిరపడడానికి ఒక కరెక్ట్ మనం ఒక డైరెక్షన్, కరెక్ట్ డైరెక్షన్ పట్టుకోవడానికి టైం పడుతుంది. కానీ వీళ్ళకి అలా కాదు, తొందరగా మొదలు పెట్టేస్తారు, ఇంకా దాంట్లోనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక యాంకర్ తొందరగా అయిపోతారు, ఒక 25, 20 ఇంకా అదే చేస్తూ ఉంటారు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక 23కి జాబ్ వచ్చింది, ఇంకా అదే వెళ్ళిపోతూ ఉంటాడు ఆ సాఫ్ట్వేర్లో,
మళ్ళీ ఇంకొక పడవల్లో కాళ్ళు వేయడం లాంటివి ఏమి ఉండవు.
ఉండదు. ఇంకా వాడికి అర్థమైపోతుంది, వాడికి తొందరగా దారి వచ్చేస్తుంది వాడి దగ్గరికి. తర్వాత విజ్డమ్. విజ్డమ్ అంటే జ్ఞానం.
జ్ఞానం,
ఇది ఇన్ఫర్మేషన్ వేరు, జ్ఞానం వేరు.
జ్ఞానం,
ఏ టైంకి ఏం చేయాలనేది జ్ఞానం,
జ్ఞానం. Knowledge is different, wisdom is different.
Wisdom is different.
Yeah,
బేసిక్గా తెలివితేటలు, ఇన్ఫర్మేషన్ అంటే మెమరీ అనుకోవచ్చు, కానీ జ్ఞానం అనేది విజ్డమ్.
నాలెడ్జ్
ఇది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళకి ముందుంచే ఐడియా ఉంటుంది, నాకు ఇది వచ్చు, నేను ఇది చెయ్యాలి అని. చాలామందికి జ్ఞానం లేక ఏందేందో చేస్తూ ఉంటారు. ముందు పానీపూరి బండి పెడతాడు రాంగ్ లొకేషన్లో, ఆ పానీపూరి బండి నడవదు. తర్వాత డ్రైవర్ అవుదాం అనుకుంటాడు, వాడు కూడా నడుము నొప్పి వచ్చేస్తుంది. అసలు నువ్వు ఏంటి, నీ హెల్త్ ప్రాబ్లం ఏంటి, నువ్వు
చేయాల్సింది.
చేయాల్సింది ఏంటి, ఏ వ్యాపారం చేస్తే నీకు కలిసి వస్తుంది అనేది క్లారిటీ లేక అబ్బా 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 ఎన్ని అవస్థలు పడతాడండి. ఆ పానీపూరి బండి పెడతాడా, అది సరిగ్గా నడవదు, అక్కడేమో రెంట్ కట్టాలి.
భార్య ఏమో ఏడుస్తూ ఉంటుంది, ఇంత దరిద్రం ఉంటుంది. ఎందుకు? పాజిటివ్ పర్సన్ కాదు, గురు దత్తాత్రేయ ఆశీర్వాదం లేదు. పాజిటివ్ పర్సన్ అయితే గురు దత్తాత్రేయ ఆశీర్వాదం ఉంటుంది, జీవితంలో త్వరగా సక్సెస్ వచ్చి హ్యాపీగా అన్ని ఆ రెంటు, ఆ పెట్రోలు, ఆ సరుకులు అన్నిటికి సరిపడేట డబ్బులు దేవుడు ఇస్తాడు. హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, మంచి హ్యాపీగా ఉంటుంది జీవితం. ఏ గొడవ ఉండదు, ఏ విడాకులు ఉండవు, యాక్సిడెంట్లు ఉండవు, మర్డర్లు ఏముండవు, అసలు గొడవలు ఏముండవండి. హ్యాపీగా చూసుకుంటాడు. జీవితంలో గొప్ప ఎవడంటే ఏ ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా క్లీన్ చేసుకున్నాడు లైఫ్ని. తర్వాత విజన్ ఉంటుందండి. ఎప్పటికప్పుడు 3 years తర్వాత నేను ఇది చేస్తా, 3 years తర్వాత ప్రమోషన్ కొడతా, 3 years తర్వాత ఛానల్ పెడతా, 3 years తర్వాత పెళ్లి చేసుకుంటా, 3 years తర్వాత కెమెరా కొంటా, 3 years తర్వాత ఫ్యాక్టరీ పెడతా, ఈ ఫిక్స్డ్ డిపాజిట్ అప్పుడు తీద్దాము, ఈ గోల్డ్ ఇప్పుడు నెల నెల కడదాము. ఏం విజన్ ఉంటుందండి అసలు వీళ్ళకి, నిజంగా మెచ్చుకోవాలండి. కొంతమందికి అసలు విజన్ లేక ఇవాళ ఎలా బ్రతకాలో తెలియదు. వీడు 3 సంవత్సరాలు ఏం తర్వాత కూడా ఏం చేయబోతున్నాడు అనేది వీడికి చాలా క్లియర్ క్రిస్టల్ ప్లానింగ్ ఉంటుంది.
Right.
తర్వాత రెస్పెక్ట్ అండ్ ఫేమ్ ఉంటుంది. వీడు పనిచేసే చోట వీడికి పేరు ఉంటుంది, ప్లస్ వీడు రెస్పెక్ట్తో మాట్లాడతాడు. Give respect, take respect.
Respect, take respect.
తర్వాత one thing at a time, ఒక్కసారి ఒక పనే చేస్తాడు, 10 పనులు మీద వేసుకోడు. చిరాకు వస్తుంది, 3-4 సార్లు 3-4 పనులు ఒకటేసారి మీద పడితే చిరాకు వచ్చేస్తుంది, ఇరిటేట్ అయిపోతాడు. ఒక్కసారి ఒక పని చేద్దాం, మంచిగా చేద్దాం, 100% చేద్దాం,
మల్టీ టాస్కింగ్ అనే యాంగిల్ కాదు, It is like plain నీట్గా ఒకవేళ కరెక్ట్గా వెళ్ళాలి.
ఇష్టం లేదు. అది 10 దారులు వేసుకోడు, ఒకటే దారి వేసుకో మంచిగా పోతాడు. లక్కీ నెంబర్ 3, 3కి 3A, colour yellow.
3కి 3 Beautiful yellow
తర్వాత వీడికి పెద్ద ఇల్లు, పెద్ద కారు కావాలని కోరిక ఎప్పటి నుంచో ఉంటుంది. నాకు పెద్ద కారు ఉండాలి, నాకు పెద్ద ఇల్లు ఉండాలి, ఇది మాత్రం పుట్టుకతో ఉంటుంది వీడికి. నేను పెద్ద ఇంట్లో ఉండాలి, ట్రిపుల్ బెడ్రూము, విల్లాను, కారు కూడా నాకు పెద్ద కారే ఉండాలి, నాకు బుజ్జి కారు వద్దు, నాకు పెద్ద కారు కావాలి, నేను పెద్ద కారు తిరుగుతాను, నేను I'm big అని ఒక అది ఉంటుంది వాడికి.
అవుతుందా?
గురు దత్తాత్రేయ అనుగ్రహం ఉంటే అవుతుంది, పాజిటివ్గా బిహేవ్ చేస్తే చాలు.
రైట్.
కష్టం తక్కువ, అదృష్టం ఎక్కువ. నెంబర్ 3, దత్తాత్రేయాన్ని ఎప్పటికప్పుడు అనుగ్రహం ఉంటే కారు ఏంటి ప్రపంచం అన్ని కొనగలరు, ఫ్లైటే కొనేస్తారు. అనుగ్రహం ఉండాలి దేవుడిది, పాజిటివ్గా ఉండాలి చాలు.
Right.
Stress problem, anxiety problem, weight problems
Okay.
ఉంటాయి.
స్ట్రెస్ ప్రాబ్లం ఉంటుంది, యాంగ్జైటీ ప్రాబ్లం ఉంటుంది, వెయిట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
క్యూరియస్గా ఉంటారా?
కొంచెం క్యూరియస్గా ఉంటారు, కొంచెం ఓపెన్గా ఉంటారు కాబట్టి జనాలు కొంచెం అడ్వాంటేజ్ తీసుకుందామని చూస్తారు ఎప్పటికీ. దానివల్ల వీళ్ళు స్ట్రెస్ పడతాడు, మళ్ళీ కింద మీద అయిపోతూ ఉంటారు. వెయిట్ తగ్గించాలనుకుంటారు, వెయిట్ తగ్గదు, ఎందుకంటే గురువు నంబర్ కాబట్టి గురువుకి ఎప్పుడు వెయిట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవునా? కొంచెం
కొంచెం వెయిట్ ప్రాబ్లం తగ్గడం అంత ఈజీ కాదు వాళ్ళు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను నెంబర్ 8, నేను వెయిట్ తగ్గాలంటే చాలా ఈజీగా తగ్గిపోవచ్చు, ప్రయత్నం మొదలు పెడితే చాలు.
ఫ్లెక్సిబుల్గా ఉంటారు.
అలా తగ్గి 8 అంటేనే ష్రింక్ అవ్వడం, 3 అంటే ఎక్స్పాండ్ అవ్వడం. కాబట్టి మీరు బరువు తగ్గాలనుకున్నా అంత ఈజీ కాదు, అది బై నేచర్ అలా ఉంది, ఏం చేయలేం,
కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఆబ్వియస్గా.
కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత పాజిటివ్ ఆరా. పాజిటివ్ ఆరా ఉంటే మీరు చెప్పినట్టు పెద్ద కారు, పెద్ద ఇల్లు కాదు, పెద్ద ఫ్లైట్ కూడా కొంటారు. పాజిటివ్గా ఉండాలి. ఇంకోటి, ఇది నెంబర్ 3 గురించి ఒకటి చెప్తా నేను. ఇప్పుడు గురుదశ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది వీళ్ళ జీవితంలో. కానీ నేను ఏం చెప్పాను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, దీని ముందు వీడియోలో కూడా చెప్తా. బస్సు వచ్చే ముందు మనం రెడీగా ఉండాలి, రెడీగా లేకపోతే
తుర్రని బస్సు వెళ్ళిపోతుంది.
బస్సు వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, వీళ్ళు నెంబర్ 3 అనుకోండి, వీళ్ళకి గురుదశ స్టార్ట్ అయ్యే ముందు వీళ్ళు గురువుని స్ట్రాంగ్ చేసుకోవాలి. గురువుని ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలి? గుడికి వెళ్ళాలి, పెద్దవాళ్ళు కాలు మొక్కాలి. ఆడవాళ్ళు అయితే గురువు అంటే భర్త కాబట్టి భర్త అని రెస్పెక్ట్ ఇవ్వాలి, మొగుడు అనకూడదు, నువ్వెంత నేనెంత అనకూడదు. మా ఆయన పరమేశ్వరుడు, మా ఆయన దేవుడు, I respect my husband అనేది ఈ గురుదశ స్టార్ట్ అయ్యే ముందు ఉండాలి. ఇంకా తర్వాత స్టార్ట్ అయిందంటే వాడు, వీళ్ళు స్త్రీలు స్పెషల్గా గురుదశ స్టార్ట్ అయిందే వాళ్ళు మొగుటి దేవుడు చూస్తారు. నెంబర్ 3 స్త్రీలకి గురుదశ మొదలు అయిన తర్వాత వాళ్ళ ఆయనలో దేవుడు కనిపిస్తాడు, దత్తాత్రేయుడు కనిపిస్తాడు, విష్ణు కనిపిస్తాడు, శివుడు కనిపిస్తాడు. రోజు వాళ్ళ ఆయన కాలు మొక్కుతారు, ఇంకా వాళ్ళ ఆయనకి పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తారు. అదే రాహు దశలో ఉన్నప్పుడు నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఉంటారు, మన ఇద్దరం సమానం అన్నట్టుగా. ఒక్కసారి గురుదశ స్టార్ట్ అయితే విష్ణు లక్ష్మినే ఇంకా భర్తని దేవుళ్ళకి చూసుకుంటారు.
బ్యూటిఫుల్. మరి భర్తలు అయితే
భర్తకి శుక్రదశ స్టార్ట్ అవుతే భార్యని బాగా చూసుకుంటాడు.
బాగా చూసుకో.
సో ఇక్కడ గురుదశ మొదలైందంటే ఇంకా భర్తని అసలు పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తాడు ఆడోళ్ళు. తర్వాత రజనీకాంత్, ఎస్ పాజిటివ్ ఫెలో, అందుకని అంత సక్సెస్ వచ్చింది.
నెంబర్ 3యా?
సక్సెస్ ఉంటే రజనీకాంత్ అంత వాడు అవుతాడు అని గురు దత్తాత్రేయ చెప్తున్నాడు. పాజిటివ్గా ఉండండి, మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు. ఒక కండక్టరే సూపర్ హీరో అయ్యాడు, సుప్రీం స్టార్. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే అదృష్టం తక్కువ, అదృష్టం ఎక్కువ, కష్టం తక్కువ. రజనీకాంత్ చాలా ఈజీగా వచ్చాడు, పెద్ద కష్టం ఏం లేదు అతనికి. ఫ్రాంక్గా చెప్పాడంటే చిన్న చిన్న ఏవో గిమికులు వేసేవాడు అతను. ఆ గిమికులు చూసి అతనికి హీరో ఛాన్స్ ఇచ్చారు. ఒక యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ పట్టుకొని బేసిక్ నేర్చుకుని హీరో అయిపోయాడు. అంటే అదృష్టం ఎక్కువ ఉంటుంది, విజ్డమ్, ఆ జ్ఞానం ఉంటుంది.
రైట్ రైట్.
Select a correct spiritual guru. ఇప్పుడు నువ్వు రజనీకాంత్ అవ్వాలంటే, గురుదత్త అనుగ్రహం కలగాలంటే నీకు సరి అయిన గురువు దొరకాలి. ఇప్పుడు లివింగ్ గురువు.
లివింగ్ గురు
ఇప్పుడు రజనీకాంత్కి గ్యారంటీ బాలు గారు మన డైరెక్టరు, ఇంకా బాలచందర్ గారు, తర్వాత విశ్వనాథ్ గారు గురువులుగా దొరికారు.
బాలచంద్ర.
అతని జీవితం ఎంత బాగుంది చూడండి. సరైన గురువు దొరకాలి, చాలా ఇంపార్టెంట్. మీకు గురువు దొరికారు ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్ 3కి, మీకు ఎదుగుదల లేదనుకోండి, ఆ గురువుల పవర్ లేనట్టు. వేరే గురువుని కొంచెం ఎంచుకోండి, కొంచెం you have to search for మంచి గురువు. కరెక్ట్ గురువుని పట్టుకొని కాలు మొక్కారా రైజ్ అవుతుంది జీవితం, ఇన్స్టెంట్గా రైజ్ అవుతుంది. సరైన గురువుని స్పాట్ చేయగలగాలి, కరెక్ట్, చాలా ఇంపార్టెంట్.
రైట్.
రజనీకాంత్కి ఎలా దొరికారు? అతను పెద్ద డైరెక్టరు, ప్రొడ్యూసర్ కాకపోవచ్చు, మామూలు మనిషి అయినా అతనిలో గురుశక్తి అనేది, పాజిటివ్ ఆరా అనేది ఎక్కువ ఉంటే వాడు ఒక బిల్డింగ్ వాచ్మెన్ అవ్వచ్చు, లేకపోతే ఒక కార్కి డ్రైవర్ అవ్వచ్చు. వాడిలో పాజిటివ్ ఆరా ఉంది, వాడిని మనం గౌరవిస్తే ఆ మనిషి రైజ్ అవుతాడు. రజనీకాంత్ ఎప్పుడు పాజిటివ్ ఉండేటాడు, కండక్టర్ ఉన్నప్పుడు కూడా అందరికీ రెస్పెక్ట్ ఇచ్చేవాడు. అందుకని అలా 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 మంచిగా ఎదిగాడు, మంచి గురువు దొరికారు బాలచంద్ర లాగా. ఇప్పుడు సూపర్ హీరో. తర్వాత
ఎల్లో సఫైర్ వేసుకోవాలా?
ఎల్లో సఫైర్ వేసుకోవాలి.
కనక పుష్యరాగం
కనక పుష్యరాగ మీరు నెంబర్ 3 అయినా, లేకపోతే మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ 3 అయినా ఈ కనక పుష్యరాగం వేసుకోండి. లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ 3 అయితే 3, 12, 21 వీళ్ళందరూ 3 కిందకు వస్తారు. కనక పుష్యరాగం వేసుకోవండి. ఈ వేలు వేసుకోవాలి,
30th కూడా 3 కిందకి.
3 కిందకి వస్తుంది. ఈ వేలు గుర్తుపెట్టుకోండి, ఈ దీంట్లో వేసుకోవాలి కనక పుష్యరాగం, ఎగ్జాక్ట్లీ పర్ఫెక్ట్. తర్వాత ఎప్పుడైనా నెంబర్ 3 ఇబ్బంది పట్టారనుకోండి, ఇబ్బందిలో పడిపోయారు, సిచ్యువేషన్లో ఇరుక్కున్నారు, బయటికి రాలేకపోతున్నారు, అప్పుడు ఏం చేయాలంటే free birds from their cage.
ఓ,
పావురాలు చిలుకలు అవన్నీ అమ్ముతూ ఉంటారు కదా కేజీలు వేసి.
అమ్ముతూ ఉంటారు కదా,
అప్పుడు మీరు ఏం చేయాలంటే కేజ్ తీసుకొని కొంచెం దూరం వెళ్ళేసి వదిలేయాలి దాన్ని.
అవి కొనేసుకుని అవి వాటిని వదిలేయాలి.
అక్కడే వదలకూడదు, అక్కడే వదిలేస్తే మళ్ళీ వాళ్ళు పట్టేసుకుంటారు, అక్కడే పట్టేసుకుంటారు.
పట్టుకుంటారా?
మీరు ఏం చేయాలంటే కొంచెం దూరం తీసుకెళ్ళి వదిలేయాలి. అప్పుడు గ్యారంటీ మీరు చేంజ్ వస్తుంది చూడండి. ఏదైనా సిచ్యువేషన్ ఎదుర్కొన్నారో గ్యారంటీ బయటకు వస్తారు. ఇదే ఛాలెంజ్ చేస్తున్నా అండి ఈ రెమెడీ, సూపర్ డూపర్ రెమెడీ. తర్వాత
ఎలిఫెంట్.
యానిమల్ ఏమో ఎలిఫెంట్. ఇంట్లో ఎలిఫెంట్ బొమ్మలు కంపల్సరీ ఉండాలి. హ్యాండ్ బ్యాగ్కి ఒక చిన్న ఎలిఫెంట్ బొమ్మ ఉండాలి. మీరు ఎప్పుడైనా చూసారా నిహారిక కొనిడేలా హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఏనుగు ఉంటాయి చూసారా? నిహారిక ప్రొడక్షన్ హౌస్ పేరేంటి తెలుసా? Pink elephant pictures. అందుకనే అంత సక్సెస్ ఉంది ఆ అమ్మాయికి. వాళ్ళ ప్రొడక్షన్ హౌస్కి ఏది తీసినా సక్సెస్ అవుతుంది. ఆ అమ్మాయి జీవితంలో కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఆమె ఒక డైవర్స్ అయిపోవచ్చు, రేపు రెండో పెళ్లి చేసుకుంటుంది, కానీ ఆ అమ్మాయి ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది. చూడండి మీరు, ఎలిఫెంట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఒక బ్యాగులో, లేకపోతే ఒక కీ చైన్లో, లేకపోతే ఒక బట్టలో, లేకపోతే ఒక ఇయర్ రింగ్స్లో ఎలిఫెంట్ అనేది మీరు చూడండి. నిహారిక కొనిడెల బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రతి దాంట్లో ఆమెకి పెన్ను కావచ్చు, పెన్సిల్ కావచ్చు, హ్యాండ్ బ్యాగ్ కావచ్చు, ఎలిఫెంట్ అనేది రిజంబుల్ అవుతుంది, కనిపిస్తూ ఉంటుంది.
రైట్.
ఎలిఫెంట్ చాలా ఇంపార్టెంట్. మొక్కవలసిన దైవం గజలక్ష్మి. అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్తే అక్కడ గజలక్ష్మి అమ్మవారు ఉంటారు. గజలక్ష్మి అమ్మవారిని ఆశీర్వాదం తీసుకొని ఆరాధన చేస్తే చాలా మంచిది, కలిసి వస్తుంది. ఇప్పుడు రకరకాల లక్ష్మీదేవులు ఉంటారు, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, కానీ వీళ్ళు నెంబర్ 3 గజలక్ష్మిని స్పాట్ చేసి ఐడెంటిఫై చేయాలి.
గజలక్ష్మి,
సో ఇది అండి నెంబర్ 3.
దొరకడం నెంబర్ 3 వాళ్ళైతే. రైట్, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో నెంబర్ 4 గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.